హలో అండి, అందరికీ నమస్కారం. అందరిలలో ఏమో కానీ అండి, షూటింగ్ వెళ్ళే వాళ్ళకి మాత్రమే కొన్ని కొన్నిట్లలో ఎప్పుడు ఒక సమస్య ఉంటుంది. అది ఏంటి అంటే బీరువాలు సరిపోవు బట్టలకి. అలాగే ఏ బట్టలు ఎక్కడ పెట్టాము, ఏ సీరియల్ బట్టలు, ఏ షో బట్టలు, ఏ ప్రమోషన్ బట్టలు ఎక్కడ పెట్టాము అని వెతుక్కోవడానికి చాలా తతంగం అవుతూ ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్, ప్రమోషన్ వీడియోస్ బట్టలు నాలుగైదు ఒకేసారి వచ్చాయనుకోండి, అవి కుట్టించి అక్కడక్కడ పెడతాము. దాని తర్వాత ఇంకోటి వస్తుంది, అది అక్కడ పెడతాము. ఇలా వెతుక్కోవడమే చాలా టైం పట్టేస్తుంది అనమాట. అట్ the same time మనం ఏదైనా సరే ఒక పనిని ఒప్పుకున్నప్పుడు వాళ్ళకి కరెక్ట్గా మనం డెడికేషన్గా వర్క్ చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, యోధా ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ చేస్తుంది. చేస్తున్నప్పుడు తన కాస్ట్యూమ్స్ అన్నీ కూడా వాళ్ళు డిఫరెంట్గా ఒక స్టైల్లో తీసుకోవాలని చెప్పి చెప్పారు. వాటిని వెతుక్కొని పక్కన పెట్టుకోవాలి. అయితే ఈ క్రమంలో సునీత పనిలో పడిపోయో, లేకపోతే మా ఇంటికి ఆడవాడి చుట్టాల వల్లనో, పిల్లలు ఎక్కువ రావడం వల్లనో ఆ డ్రెస్ ఇటు ఈ డ్రెస్ అటా పడిపోతూ ఉంటుంది. సో సునీత ఎంత నీట్గా సర్దుకున్నా కానీ మళ్ళీ నెక్స్ట్ డే కానీ ఆ నెక్స్ట్ డే కానీ సదా మామూలు అయిపోతూ ఉంటుంది. ఇది ఇంకోటి ఏంటంటే బీరువాలు అసలు సరిపోవండి. ఒక బీరువా కొంటాం, రెండు బీరువాలు కొన్నాం, ఇంకా ఎన్ని బీరువాలు కొంటాం, అల్మార్లు సరిపోవు, బీరువాలు సరిపోవు, ఇలా ఉండిపోతుంది అనమాట. సో యోధాకి ఇటు షూటింగ్ ఉంది అనమాట. షూటింగ్ ఉన్నప్పుడు ఇక మళ్ళీ లగేజ్ అంతా సర్దుకొని సునీత తీసుకొని వెళ్తుందనమాట. ఆ రోజు నైట్ ఇలా జరిగిందనమాట. ఇంకోటి ఏంటంటే మేము ఫంక్షన్లు ఉన్నప్పుడు ఈ షూటింగ్ ఫీల్డ్ ఎప్పుడైతే మనం ఎంటర్ అవుతామో అండి, అది ఎలా ఉంటుందంటే అండి, ఎప్పుడు పిలుస్తారా ఎప్పుడు వెళ్ళాలా అనే ఒక టెన్షన్లోనే మనం ఉండగలగాలండి. అప్పుడే మనం సినిమీ సినిమా రంగంలో కానీ టీవీ రంగంలో కానీ మనం మన పిల్లల్ని కానీ మనం కానీ చేయగలుగుతాం. ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా కుదరదు, అలాగే ఇంపార్టెంట్ పనులున్నా కానీ ఒక్కొక్కసారి కుదరకపోవచ్చు. స్టార్టింగ్ పీరియడ్లో ఉన్నవాళ్ళు ఎప్పుడైతే మన మాటకి కమాండింగ్ వచ్చి మేము ఈ డేటు లేము ఇవ్వము అనే రోజు ఎప్పుడు వచ్చినప్పుడు ఎలా ఉంటుందో నాకు తెలియదు. కానీ ప్రజెంట్ అయితే మనం వాళ్ళు పిలిచిన డేట్కి వెళ్తే వాళ్ళు కంఫర్ట్గా ఫీల్ అవుతారు. ఎందుకంటే కాంబినేషన్స్ ఉంటాయి కదండి. ఇప్పుడు చాలామంది ఉంటారు, వాళ్ళందరినీ ఒక దగ్గర గ్యాదర్ చేయటము, డేట్లు ఫిక్స్ చేసుకోవడము, తర్వాత ఇదంతా ఉంటుంది షూటింగ్కి. కాబట్టి మనం ఎప్పుడైనా సరే షూటింగ్కి ఒక్కసారి మనం కమిట్ అయిపోయాము షూటింగ్ ఫీల్డ్కి అనుకున్నప్పుడు డెడికేషన్గా వాళ్ళు పిలిచినప్పుడు వాళ్ళకి ఇబ్బంది లేకుండా వెళ్ళి రావడం అనేది మనకి చాలా చాలా ముఖ్యం అనమాట అండి. సో నేను ఈ రోజు వరకు నాకు చిన్నప్పుడు ఒక సిచ్యువేషన్ చిన్నప్పుడు ఒక సిచ్యువేషన్ జరిగిందనమాట. ఆ సిచ్యువేషన్ని మీతో నేను షేర్ చేసుకుంటాను. గోవిందుడు అందరవాడే షూటింగ్ కోసం మేము పొల్లాచి వెళ్ళాము. పొల్లాచి వెళ్ళినప్పుడు స్టార్టింగ్ టైంలో మాకు అసలు తెలియదు అనమాట, డేట్స్ ఎలాగా ఏంటి అనేది నాకు తెలీదు. వాళ్ళు చెప్పారు, వెళ్ళాము. అండ్ ఇంకొక మధ్యలో ఒక వ్యక్తి ఉంటారు, ఆయన చెప్పారు, వెళ్ళాము. మస్తాన్ గారు అని చెప్పారండి.
అయితే మేము పొల్లాచిలో ఉండిపోయాం, నేను యోధ. గోవిందనందరవాడి షూటింగ్ ఫస్ట్ పీరియడ్ అండి. అప్పుడు రాజ్ కిరణ్ గారు ఉండేవారు. మన ప్రకాష్ రాజ్ గారి కంటే ముందు తీసిన షూటింగ్ గురించి చెప్తున్నాను. అయితే దాని తర్వాత ప్రకాష్ గారు ప్రకాష్ రాజ్ గారు రీప్లేస్ చేశారు ఆ ప్లేస్ని. ఆ షూటింగ్ అప్పుడు ఏం జరిగిందంటే యోధాకి రౌడీ ఫెల్లో సినిమాలో కూడా సెలెక్ట్ అయింది. రౌడీ ఫెల్లో, మన రౌడీ ఫెల్లో సినిమాకి నారా రోహిత్ గారు చేశారు కదా, అయితే ఆ సినిమా కూడా సెలెక్ట్ అయింది. వాళ్ళు పిలిచారు. అయితే నాకు తెలీదు, మధ్యలో మస్తాన్ అనే గా మస్తాన్ గారు అని ఉన్నారు. ఆయన ఆయన యోధాకి చాలా అవకాశాలు ఇప్పించారండి. ఆయన గారు వాళ్ళ ఆయన పాపం ఇక్కడ ఏంటంటే మేము పొల్లాచిలో ఇరుక్కొని పోయాం. అక్కడేమో వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి డేట్ ఇచ్చేసారు, వాళ్ళు పిలుస్తున్నారు. పెద్ద గొడవ అయిపోయింది చాలా మధ్యలో, మా కోసం అక్కడ షూటింగ్ ఆపుతున్నారని చెప్పేసి చాలా పెద్ద ఇది అయిపోవడము, పొల్లాచి నుంచి రాజమండ్రికి రావడానికి హడావుడిగా రావటము, ఆ టెన్షన్ అంతా నేను చూసి ఉన్నాను అనమాట. సో అప్పటి నుంచి నేను ఫిక్స్ అయిపోయింది ఏంటంటే, వన్స్ మనం షూటింగ్కి కమిట్ అయిపోయాము అనుకుంటే అవతల వాళ్ళకి ఇబ్బంది పెట్టద్దు, ఆర్టిస్టులు ఇబ్బంది పడతారు, టెక్నికల్గా చాలా ఖర్చు అవుతుంది, ఒక్క గంట లేట్ అయిపోయినా కానీ చాలా ఖర్చు అవుతుంది వాళ్ళకి. కాబట్టి మనం దయచేసి అలా చేసుకోకూడదని నేను మా పాపకి ఎప్పుడు చెప్తాను. ఒక పావు ఐదు నిమిషాలు ముందే ఉండాలి కానీ అర్ధ గంట వెనక్కి వెళ్ళి వాళ్ళకి ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పేసి మేము ఫిక్స్ అయిపోయాను. అప్పటి నుంచి నేను షూటింగ్కి చాలా విలువ ఇస్తానన్నమాట. సో షూటింగ్కి ఎప్పుడు పిలిచినా నేను ఖచ్చితంగా డేట్ కానీ అన్నీ కరెక్ట్గా చూసుకుంటాను. ఒకే రోజు రెండు మూడు షూటింగ్లు ఒప్పుకొని టెన్షన్ టెన్షన్ పడే మనస్తత్వం నాది కాదండి. సో ఈ విధంగా వెళ్తూ ఉంటాం అనమాట. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, సో మా ఇంటికి ఎవరైతే వస్తారో, చాలామంది వస్తున్నారు ఈ మధ్య ఖమ్మంలో, మా పిల్లల్ని చేర్పించండి, మా పిల్లల్ని తీసుకెళ్ళండి అని. నేనేమి కోఆర్డినేటర్ కాదు, నాకేం తెలియదండి. కాకపోతే నాకు ఎవరైనా ఫోన్ చేసి ఫలానా ఏజ్ వాళ్ళు ఉన్నారా చందు గారు అని అడుగుతూ ఉంటారు, వాళ్ళకి నేను సజెస్ట్ చేయగలను అంతే. అండ్ యాక్టింగ్ స్కూల్ పెట్టండి అంటున్నారు, అది ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. నాకు వచ్చి అంటే యాక్టింగ్ అనేది సర్టిఫికేట్ ఇచ్చేలా కాదు, నాకు వచ్చింది ఏదో నేర్పుతాను, అదైతే ఫ్యూచర్లో ఖచ్చితంగా చేస్తానండి. సో అదనమాట. అంటే షూటింగ్ కోసం అంత డెడికేషన్గా వర్క్ చేస్తూ ఉంటాం అనమాట. అయినా కానీ కొంతమంది భయంకరమైన బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, సినిమా ఫీల్డ్లో పాపం తీసుకొచ్చి నాశనం చేశారు, అది చేశారు, ఇది చేశారు అని చెప్పేసి. సో ఎవరి భవిష్యత్తు ఎలా, అలాంటి వాళ్ళే మళ్ళీ మంచి హీరోలు హీరోయిన్లు కనిపించినప్పుడు ఎగబడి చూడటానికి వెళ్తారు, మరి ఎందుకు వెళ్తారో తెలియదు. ఇంకో విషయం ఏంటంటే అందరి లైఫ్ ఒకేలాగా ఉండదు, నువ్వు బయట ఉన్నా లోపల ఉన్నా లేకపోతే ఏ ఫీల్డ్లో ఉన్నా. సో ఫస్ట్ నేనున్న ఫీల్డ్ని నాకు గౌరవించుకోవడం చాలా ఇంపార్టెంట్. నాకున్నంత వరకు ఏ చెడు ఎక్స్పీరియన్స్ నాకు ఎదురవ్వలేదు కాబట్టి నా పాప కూడా ఎదురవ్వకుండా ఉండేటట్టు నేను చూసుకోగలను, ఉన్నంత వరకు చూసుకోగలను. తర్వాత ఇదే నా ఈ దీంతో పాటుగా తనకి ఆల్టర్నేట్గా చాలా ఉన్నాయండి. కూచిపూడి నేర్చుకుంది, డ్రాయింగ్ నేర్చుకుంది, డ్రాయింగ్ చేయించుకుంది, చదువుకుంటుంది. సో జీవన వృత్తి ఇదే అవుతుందో లేకపోతే రేపు చదువుకున్నాక ఏదైనా జాబ్ చేసుకుంటుందో తన ఇష్టం. నేను తన కోరిందల్లా చేయటం, తనకి ఇష్టం, తన ఇష్టాన్ని కాదనకుండా ముందుకు తీసుకెళ్ళటం నా బాధ్యత. ఉన్నది ఒకే ఒక్క లైఫ్, ఆ ఒక్క లైఫ్లో నా పిల్లలు ఏదనుకుంటే చేస్తాను నేను. వీలైనంత వరకు చెడు అనుకో, నాకు చెడు అనిపిస్తే డెఫినెట్గా చెప్తాను.
కానీ నాకు అన్నం పెట్టిన సినిమా ఫీల్డ్ని మాత్రాన నా కళ్ళ ముందు ఎవరు ఏమన్నా నేను ఒప్పుకోను, నేను కూడా నేను కూడా ఎప్పుడూ చెడుగా అనుకోను అనమాట. ఓకేనా అండి? అండ్ ఇంకో విషయం మీకు చెప్తున్నానండి, నేను చాలాసార్లు చెప్పాను, సినిమా ఫీల్డ్లో ఎంతో సక్సెస్ అయ్యి ముందుకెళ్ళిన వాళ్ళు ఉన్నారు, చేతులెత్తి నమస్కరించుకునే స్థాయిలో కూడా చాలామంది ఉన్నారు. ఎవరి లైఫ్లోనో ఏదో జరిగింది కదా నా చెడునో పెట్టుకొని అందరి జీవితాల్లో రుద్దాలని చాలామంది అనుకుంటారు. అలా అనుకోకండి. సో ఈరోజు వచ్చేసి చికెన్ ఫ్రై చేశారనమాట మా ఇంట్లో. సో చికెన్ ఫ్రై లాస్ట్లో ఒకటి వేసారండి, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు మిక్సీ పట్టేసి వేసారు. ఇది వచ్చేసి బర్డ్ అండి, అక్కడ మీకు నల్లగా కనిపిస్తుంది లేదో ఒక బర్డ్ అనమాట, పక్షి. పిల్లలు గుడ్లు పెట్టి పిల్లలు కూడా పెట్టేసింది మా వాషింగ్ మిషన్ దగ్గర. సో అక్కడ ఉందన్నమాట. దాని తల్లిని కూడా చూపిస్తుంది చూడండి సునీత. సో యాక్చువల్లీ మా ఇంటి ముందు కూడా ఉండేది, అప్పుడు గాలిదుమ్ముకి గుడ్లు ఏమయ్యా ఆ దాంట్లో ఉన్న గుడ్లు మాయమైపోయాయి, మరి ఎక్కడ పెట్టిందో ఏమో తెలియదు. సో ఇప్పుడు మా ఇంటి వెనకాలైతే ఆ గుడ్లు పెట్టి పిల్లలు కూడా పెట్టడం జరిగిందనమాట. అక్కడ అక్కడ మీకు కనిపించట్లేదు, మా సొంత లోపలికి వెళ్ళి చూపించట్లేదు. ఈ బ్లాక్ బ్లాక్గా కనిపించిన దగ్గరే ఉందన్నమాట, పిట్ట ఉంది. సో దాని మదర్ని కూడా చూపి అగో జూమ్ చేస్తుంది పాపం సునీత. కాకపోతే మనం టచ్ చేసామనుకోండి మళ్ళీ వాటిని, మళ్ళీ వాళ్ళ మదర్లు కొన్నింటిని ముట్టుకున్న వాటిని ముట్టుకోవు, దగ్గరికి రావు. సో అందుకని చెప్పి నేను ముట్టుకోవడం అలాంటివి ఏం చెయ్యట్లేదు అనమాట. సో అదనమాట విషయం అండి. అండ్ ఇంకోటి, కొంతమంది చాలా నట్ బయట సినిమా ఫీల్డ్లో కాదండి, కెమెరాల ముందు కాదు, మన నిజ జీవితాల్లోనే మన చుట్టూ కూడా చాలామంది నటిస్తూ తిరుగుతూ ఎన్నో మోసాలకి పాల్పడుతున్నారు. సో అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అక్కడ నుంచి తప్పించుకోవడమే, అది కనిపెట్టడమే పెద్ద టాస్క్ అనమాట ఇవాళ రేపు. సో నేనైతే చాలా ఎక్స్పీరియన్స్ చేశాను. అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం లేనప్పుడు ఒకలాగా ప్రవర్తించే మనుషుల మధ్య ఉన్నామని నేను ఫీల్ అవుతాను. కాబట్టి తప్పే కానీ నా మనం అవతల వాళ్ళు ఎలా ఉన్నా మనం ఎలా ఉండాలో అలా ఉండగలిగిన రోజే పర్ఫెక్ట్గా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాం నా అభిప్రాయం. సో కొంతమందికి ఏంట్రా ఈ సోది అనిపించవచ్చు, బట్ జీవితం అంటేనే సోదిలానే ఉంటుంది మరి కొందరికి, కానీ కొందరికి ఎంటర్టైన్మెంట్లా కూడా ఉంటుంది. ఎవడు ఎలా తీసుకునే దాన్ని బట్టి అలా ఉంటుంది అనమాట. మంచి జ ఒరే ఏంట్రా నేను వాయిస్ ఇస్తుంటే మా పక్కన చిన్నోడు వాగు మాట్లాడుతూ ఉన్నాడు ఏదో ఏదేదో అని. ఓకేనండి, ఇది మా వీడియో నచ్చితేనే లైక్ చేయండి. Thank you so much. నమస్తే.